కాంగ్రెస్ పార్టీని గ్రామస్థాయి నుండి బలోపేతం చేసి పూర్వ వైభవం తీసుకురావాలని నూతన జిల్లా అధ్యక్ష ఎంపిక కొరకు కార్యకర్తలతో అభిప్రాయాలను తెలుసుకునేందుకు నియోజకవర్గాలలో పర్యటిస్తున్నామని ఎంపీ మరియు తిరుపతి జిల్లా పార్టీ అబ్జర్వర్ సుధా రాధాకృష్ణన్ వెల్లడించారు. గూడూరు పట్టణంలోని దుర్గా వీధిలో ఉన్న ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో కాంగ్రెస్ పార్టీ సంస్థాగత నిర్మాణ కార్యక్రమం నిర్వహించారు. బాధాకరమని అన్నారు. కాంగ్రెస్ పార్టీ వల్ల అనేక రిజర్వేషన్లు వచ్చాయని, ఎంతో మంది ఉన్నత స్థాయికి ఎదిగారని గుర్తు చేశారు. పార్టీ బలోపేతానికి అందరూ కలిసికట్టుగా పనిచేయాలని కోరారు. ఈ సమావేశంలో కాంగ్రెస్ పార్టీ తిరుపతి జిల్లా అధ్యక్షులు బాలగుర్రంబాబు, విజయ్, గోపి, డాక్టర్ రామకృష్ణారావు, చంద్రశేఖర్ రాజు, శ్రీనివాసులు గౌడ్ కార్యకర్తలు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ దళితులు కావచ్చు, ఈ రోజు కూడా ఎస్సీలు కావచ్చు ఉన్నారు. మేము కూడా జిల్లా మేము కూడా ప్రాతినిధ్యం వహించాలి, కాంగ్రెస్ పార్టీకి మేము జిల్లా అధ్యక్షుడు కావాలన్నటువంటి గారు ఎవరైతే ఉన్నారో.
అంబేద్కర్ గారంటే నాకు దేవుడు తర్వాత అంబేద్కర్ గారే గొప్ప. అటువంటి అంబేద్కర్ గారికి ఈరోజు నివాళులు అర్పిస్తూ మతాలు, విభిన్న ప్రాంతాలు అందరినీ కలపగలిగింది ఒకే ఒకటి.
To uphold the Indian Constitution, we all together have to, our duty is to uphold the Constitution of India. We will go any extent to save the democracy system in India. Wherever I come for this meeting, I will speak only about the organization reform. Today is an emotional day for us. The soul of Indian Constitution, soul of Ambedkar, we have to respect, we have to save. And our senior leader, so many things he spoke. I agree all his view. Whoever come for the Congress, whoever enjoy the power, whoever enjoyed everything, they left the Congress, no problem. But Congress will live. Anybody can come, anybody can go. But Congress soul will save this country. Through all of us. Through all of us. So today I came to take an one-to-one interaction with all of you. Anybody have opinion, you can tell about the organization development. Anybody want to file and give an application for the DCC president, can come and give me. I will sit separately. Feel free. Don't take it, I am MP, I came here, how to talk. No, I am sister, I am sister for all of you. This is not a new ground for me. I came so many times. In future also I plan to come here.
Please, please.
<laughs> How I am telling now, every time I am coming Tirupati, that's why future also I am planning to come.
So I really love Andhra Pradesh people because I am residing in nearby, just Sullurpeta border. I born and brought up in Sullurpeta border. So there is a connection, emotion, everything is there. The bonding is the strong bond, this bond. And we are following the Andhra Pradesh food, culture, everything. Even in college days, everybody tell, "Madam, you are from Andhra Pradesh, you are from Andhra Pradesh." This is what I was branded in Tamil Nadu also. So there is a personal connection with all of you. From the day one, I am receiving nice, good hospitality and respect from each and everyone. Thank you for that. Thank you for Andhra Pradesh and thank you for Andhra Pradesh culture.
ఇచ్చారు. మంచి సమర్థుల్ని, నిజాయితీ పరుల్ని, మంచి లాయలిస్టుని సెలెక్ట్ చేసి జిల్లా కాంగ్రెస్కి పంపించమని సిఫారసుల కొరకు పంపించారు. మరి జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? ఆ రోజు 294 సీట్లుంటే 294 సీట్లలో 264 సీట్లు ఆయనకి ఇచ్చారు. ఆ రోజు నేను అబ్జెక్ట్ చేశాను. నా ఒక్క సీటు ఇంకొక ఏదో ఒక 10-20 సీట్లు తప్పించి మరి అన్నీ ఆయనకి ఇచ్చారు. నేను చెప్పాను సోనియా గాంధీ గారికి, జాబులో కూడా చెప్పాను, నా దగ్గర ఈ రోజుకి జాబు ఉంది. నేను చెప్పాను, అమ్మా ఇంత చెయ్యొద్దు, అందరికీ ఇవ్వమ్మా, తలా 10 సీట్లు ఇమ్మా, మరి జనార్దన్ రెడ్డి కొన్ని సీట్లు, మరి విజయభాస్కర్ రెడ్డి కొన్ని సీట్లు అమ్మా, అప్పుడు ఇస్తే బాగుంటుంది అని అంటే కాదులే రాజశేఖర్ మనోళ్లే మంచోళ్ళు ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత ఏం చేశాడు? కొడుకు ఎంపీ అయి పార్టీనంతా తీసుకెళ్ళాడు. ఎక్కడున్నారు పార్టీలో? ఈ ఊరికే వచ్చారు మీరంతా. యాడ జనార్దన్ రెడ్డి కొడుకు ఎక్కడా? నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి కొడుకు ఎక్కడా? ఎక్కడ పోయారు? జనార్దన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసింది కాంగ్రెస్ పార్టీ, విజయభాస్కర్ రెడ్డి కొడుకుని చేసింది కాంగ్రెస్, విజయభాస్కర్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసింది కాంగ్రెస్ పార్టీ, చెన్నారెడ్డి కొడుకు ముఖ్యమంత్రి, చెన్నారెడ్డి ముఖ్యమంత్రి చేసింది కాంగ్రెస్ పార్టీ. ఎక్కడ పోయారు వీళ్ళంతా? వాళ్ళు పోవడం వల్ల బలహీనమైంది కాంగ్రెస్ పార్టీ. దీన్ని బలోపేతం చేయాల్సిన అవసరం మనందరికీ ఉందని తెలియజేస్తూ పెద్ద కార్యక్రమం జరగబోతుంది. మీరన్నా అమ్మగారిని కలిసి అన్ని విషయాలు చెప్పండి, చాలా ఉన్నాయి, మళ్ళా మాట్లాడుకున్నాం. మరి ఒక్క విషయాన్ని మేడం గారికి చెప్తా, అమ్మ, after completion of all the assemblies we like to have a good meeting in Tirupati. Kindly accept that before the completion of the exercise. Tirupati is a holy town. Tirupati is international city. Other day there was a small function away from Tirupati. We will kindly accept it. We'll have a bigger meeting. We'll have a small Padayatra followed by big, good meeting. Kindly accept it. And I will take leave of you. I am going <laughs> back to Tirupati.